డాక్టర్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటున్నది.
ప్రజలు పర్వతాల మధ్యన చిన్న హాలర్స్లో నివసిస్తారు. అందమైంది. మీరెప్పుడైనా అత్యంత అందమైన కొన్ని సీనరీలను చూసుంటే అవి పర్వతాల్లోనివే. కనుక నేను స్పష్టంగా మాట్లాడగలను, మా పర్వతాలను మేము ప్రేమిస్తామని చెప్పినప్పుడు. మా జీవనశైలి మాకిష్టం. వైస్బర్గ్ ఒక చిన్న టౌన్. దాన్ని మేము కొండల హృదయం అంటాము. అదెంతో అందమైన చిన్న టౌన్. గతంలోనికి చూసి ఆలోచిస్తే పెరిగేప్పుడు మేము చాలా పేదవాళ్లం. మేమెంత పేదవాళ్ళమన్నది గతాన్ని, చిత్రాలను చూసినప్పుడు ఒకలా, మేమెంత సంతోషించామనేది ఆశ్చర్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఈస్టర్న్ కెంటకీలో ఒకేలాంటి పేదవారైన సోమర్లు ఉంటారు. అయితే పేదవాళ్ళు చాలా కష్టపడి పనిచేయాలి. పెద్ద సమస్యలు, అవును, పెద్దగా క్షీణించడమే. ఇక్కడున్న కోల్ ఇండస్ట్రీ దాదాపుగా అడుగంటిపోవడమే. కొన్ని విధానాల్లో అది నెమ్మదిగా జరిగిందని తెలుసు. అయితే కొన్ని విధానాల్లో అది దాదాపుగా రాత్రికి రాత్రే జరిగింది. ఎలా అంటే ఒకరోజు ఉదయాన్నే లేచి చూస్తే బొగ్గు ఇండస్ట్రీనే పోవడం, ప్రజల జాబ్స్ పోవడం, ప్రజల కుటుంబాలు అన్నీ సర్దుకుని ఆ చోటుని వదిలి వెళ్ళిపోవడం. నా భర్త స్ట్రిప్ జాబ్స్లో కొన్ని సంవత్సరాలు పనిచేశారు. బ్లాక్ లంగ్ వచ్చింది. ఆయన 40 ఏట ఆయనకు డయాబెటీస్ ఉందని తెలిసింది. ఓ 3 ఏళ్ల క్రితం ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిపోయి నన్ను అడగడం మొదలుపెట్టారు. బయటికి వెళ్ళి ఆయన పశువులకు సహాయంగా ఉండమని. నాకా ప్రతి నిమిషం అంటే అసహ్యం. అదొక పెద్ద పోరాటం. ఆవులు, కోళ్ళు, పందులతో నాకు ఏమీ చేయాలనిపించేది కాదు. ఆయన ఆరోగ్యం ఎంతగా క్షీణించిందంటే ఆయన్ని హాస్పిటల్లో చేర్చవలసొచ్చింది. వెంటనే డయాలిసిస్ కూడా చేయించవలసి వచ్చింది. మాకు ఎంపిక ఉంది, ఆయన్ని డయాలిసిస్ క్లినిక్కి, అంటే దాదాపు 45 నిమిషాలు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి తిరిగి తీసుకురావడం, వారంలో 3-4 సార్లు లేదా ఇంటి వద్దే చేయటానికి ట్రై చేయడం. నాకు చచ్చేంత భయం వేసిందప్పుడు. ఆయనెంతో నీరసంగా, బలహీనంగా ఉన్నారు. ఆరోగ్య సమస్యలు చాలానే ఉండేవి.
నేనంతా చేయగలనన్న నమ్మకం నాకు లేదు. అప్పుడు తెలుసుకోవడం మొదలుపెట్టాను, నేను తిరగవలసింది కేవలం దేవుని వైపుకే అని. ఆ పరిస్థితుల్లో ఆ తర్వాత శ్రమపడి పనిచేయడం వలన నా మనసుకు శాంతి, ఆదరణను కూడా పొందగలిగాను. గతంలో అదంటే నాకెంత అసహ్యమో తలుచుకుంటే వినోదంగా ఉంటుంది. అయితే అదే నేను రక్షణ పొందేలా మార్చగలిగాయి. అది దాదాపు పవిత్రమైన కార్యంలా అనిపిస్తుంది, అవునా? మా గృహ జీవితానికి నాకిప్పటికీ ఆ సజ్జలు, వాటి వాసన ఇష్టం ఉండదు. అయితే చేయవలసిన పనులుండేవి. చూడండి, ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఉన్నాను. నా జీవిత డయాలసిస్ వలన ఇప్పుడు ఇలా ఉంది. మా తల్లి డాక్టర్ చార్ల్స్ స్టాన్లీని చూడ్డం మొదలుపెట్టింది. ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె నాకు చెప్పడం మొదలుపెట్టేది, నువ్వు చార్ల్స్ స్టాన్లీని చూడాలి తప్పకుండా అని. ఆయన బోధిస్తారు, ఆయన నీకు బైబిల్ను బోధిస్తారు అని. అప్పట్నుంచి ఆయన్ని చూస్తున్నాను. నాకు వీలైనప్పుడంతా ఆయన ఒక బోధకుడు కనుక చూడ్డం నాకిష్టం. ఆయన విశ్వాసం వలన కూడా, ఆయన నిజాయితీ మరియు ఒక క్రిస్టియన్ లీడర్గా ఆయన ప్రామాణికత్వం, ఆయన మాటల్లోనూ బోధనలోనూ ఉన్న స్పష్టత వల్ల. జెరీకి ఆరోగ్యం బాగోలేనప్పటి నుంచి ఇక్కడ నేను అదనంగా పనిచేస్తున్నాను. కనుక నేనిప్పటికీ వాక్యాన్ని వినగలుగుతున్నందుకు ఎంతో అద్భుతంగా ఉంది. ఆయన సందేశాన్ని వినడం, మా ఇంట్లో నాతో ఒక పాస్టర్ కనెక్ట్ అయి ఉన్నారన్న ఫీలింగ్ నాకుంది. వాళ్ళ నుంచే నేర్చుకున్నాను ఏమనంటే, మిమ్మల్ని మీరు సమర్పించుకుని ఒక కమ్యూనిటీ ప్రయత్నంలో ఒక భాగంగా ఉండి సహాయం చేయడం. తెలుసా, అలానే మనం దేవుని సేవిస్తూ ప్రజలకు సేవ చేయగలం. ప్రజలు మంచిగా ఫీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తాను. నా విశ్వాసం ద్వారా తెలుసుకున్నాను ఏమనంటే, అది దేవుని బలంలో పొందుతాను అని. యేసుక్రీస్తు నన్ను ప్రేమిస్తున్నాడు, కేర్ తీసుకున్న నా ప్రార్థనలకు జవాబిస్తున్నాడు. మీరేదైనా మొదలవడానికి సహాయం చేసే భాగంగా ఉన్నప్పుడు అది ఎంతో విజయవంతంగా ఎదగడం చూసినప్పుడు ఎంతో నింపుదలగా ఉంటుంది. వైట్స్బర్గ్ సిటీ అలానే మారుతూ ఉంది. అందరం కలిసి బలంగా ఆరోగ్యకరమైన జీవితాలను జీవించడంపై ఫోకస్ చేసే చోట్ల. మీరేదైనా కష్టమైన దాని నుంచి వెళ్తున్నప్పుడు ఆ అర్ధరాత్రి మీరు ఆయన శాంతిని, ఆదరణను ఫీల్ అవ్వగలిగితే, ప్రార్థిస్తున్నప్పుడు కన్నీళ్లు కారుతూ బాధతో ఆయన శాంతిని ఫీల్ అయితే ఒక వ్యక్తిగా బలంగా ఫీల్ అవుతాను, భవిష్యత్తుని ఎదుర్కోగలనని అనిపిస్తుంది. ఇతరుల కొరకు బలంగా ఉండడానికి మా కుటుంబానికి ఆ శాంతిని ఎలా వెతకాలని చూపించి, ఎలా ప్రార్థించాలో అటువంటి శాంతిని, ఆనందాన్ని వెతికి కనెక్ట్ అయ్యేలా చేయాలనిపిస్తుంది.
ఈనాటి ఇన్ టచ్లో మన భారము మోయలేనిదిగా కనిపించినప్పుడు, మీ హృదయం బరువుగాను మీ శరీరం అలిసినట్లుగాను ఫీల్ అయినప్పుడు, మీ భావాలు ఎంతగానో కృంగిపోయినట్లు మీరు నిరాశలో ఉంటారు. అసలైతే ఒకలా మీరు భారంతో కృంగిపోయినట్లయితే ఎటువైపుకు తిరుగుతారు?
చూడండి, మనందరికీ జీవితంలో అలాంటి సమయాలు వస్తాయి. భారంగా అనిపించినప్పుడు, విషయాలు హీనంగా మారుతున్నాయి, లేదా నిస్సహాయంగా లేదా నిరాశగా, కొంచెం బహుశా భ్రమింపజేసేట్లుగా ఫీల్ అయ్యే సమయాలు మనందరి జీవితాల్లోనూ ఉంటాయి. ఆ భావాలు కలిగినప్పుడు మీరు ఎటువైపు తిరుగుతారు? వేరే ఎవరి వైపుకైనానా? వేరే దేని వైపుకైనానా? తప్పించుకోవడానికి ఏదైనా మార్గాన్ని వెతుకుతారా? ఆ భావాలు కలిగినప్పుడు ఎటువైపు తిరుగుతారు? ఈ సందేశంలో నేను ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. నేను ఈ పూర్తి ఐడియా గురించి మాట్లాడతాను. మన భారం మోయలేనంతగా కనిపించినప్పుడు, మన భారం మోయలేమని అనిపించినప్పుడు, ఎందుకంటే మనందరం తప్పకుండా లేదా ఉన్నాయి లేదా అటువంటి సమయాలను జీవితంలో ఎదుర్కొంటాము. ఆ స్థితికి వచ్చినప్పుడు ఇలా అనుకుంటాం, దేవా ఇంతకంటే భారాన్ని మోయలేనింకా, లేదా దేవా మేమిక వీటిని హ్యాండిల్ చేయలేము. అప్పుడు ఎటు తిరుగుతారు? చూడండి, మీరు మీ బైబిల్ని తెరిచి మత్తయి 11వ అధ్యాయాన్ని చూడండి. ఇందులో 3 వచనాల లేఖనాలు ఉన్నాయి మనం చూడాల్సినవి. ఎందుకంటే మన జీవితంలో ఈ భారాలు వచ్చినప్పుడు మీరు నేను ఏం చేయాలన్న దానిని గురించి స్పష్టంగా చెప్తుంది. అందుకని ఆయన కాలంలో యేసు ప్రజలతో మాట్లాడుతూ వారితో ఇదిగో ఇలా చెప్పాడు. 11వ అధ్యాయంలోని 28వ వచనం, ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలిగ్గాను ఉన్నవి. అత్యంతంగా భారం మోస్తున్నట్టు ఫీల్ అయ్యే వారితో యేసు మాట్లాడుతున్నాడు. ఒకటి, వాళ్ళు పేదరికపు స్థాయికి క్రింద ఎక్కువగా జీవిస్తూ ఉన్నారు. వారిలో చాలామంది బానిసలు. వారి జీవితం ఎంతో ఎంతో కష్టంగా ఉండేది, కఠినమైన జీవితం వారిది. రోమీయుల పాలన. ఇంకా యేసు మాట్లాడుతున్న ప్రజలు ఎక్కువగా క్లిష్ట పరిస్థితుల్లో ఉండేవారు. అందుకని వారితో ఆయన ఏం చెప్తున్నాడు? వాళ్లకు ప్రోత్సాహకరమైన మాటల్ని చెప్తున్నాడు, సహాయకరంగా ఉండే ఓ మాటను చెప్తున్నాడు. ఆయన అన్నాడు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి. జీవితమే భారంగా అనిపిస్తున్న వారులారా, ఆయన అంటాడు, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఈయనే యేసు, దేవుని యొక్క సజీవ కుమారుడు, ఈ యూనివర్సికి రాజు. ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయన అంటున్నాడు, పరలోకములోను భూమి మీద సర్వాధికారము నాకు ఇవ్వబడినది. కనుక మనకు తెలుసు మీరు నేను ఎటువంటి భారాన్ని మోస్తున్నా ఆయన దాంతో డీల్ చేయగలడని. ఎందుకంటే బైబిల్ ఓ రెండుసార్లు అడుగుతుంది, దేవునికి కష్టమైనదంటూ ఏమైనా ఉందా? ప్రతి ఒక్క విషయంపై అధికారం గల రాజు ఆయన. దేవునికి ఎలా ఏదైనా చాలా కష్టంగా ఉండగలదు. సర్వజ్ఞునికి సమస్తము తెలిసినవాడు, అన్ని చోట్ల ఉండువాడు. జీవితంలోని ప్రతి పరిస్థితిని హ్యాండిల్ చేసే శక్తి ఆయనకు ఉంది. ఆయన మనతో ఏమంటున్నాడు? నా వద్దకు రండి, నా వద్దకు రండి అని దేవుని వద్దకు భారాన్ని ఎలా తీసుకుని వెళ్ళగలను? ప్రయాసపడి భారము మోయిచున్న ప్రజలారా నా వద్దకు రండి అని మాత్రమే అనలేదు ఆయన. అయితే వినండి, అది దాని యొక్క యూనివర్సల్ స్కోప్. ఎవరైనా సరే ఈ విషయమై భారము మోస్తున్నా ఆయన వద్దకు వెళ్ళవచ్చును. తప్పిపోయినా, రక్షణ పొందినా, ఇప్పుడు క్రీస్తు లేకుండా ఉన్నవారెవరైనా ఆయన వద్దకు వెళ్ళగలరు. ముందుగా వాళ్ళు డీల్ చేయాల్సింది వారి పాపపు సమస్యతో. ఒక్కసారి ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ వ్యక్తిగత రక్షకునిగా నమ్మితే ఆయన అంటున్నాడు, నా వద్దకు రండి, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి అని ఆయన అన్నప్పుడు ఆయన అర్థం ఏమిటి? నా వద్దకు రండి అంటే ఎలా? నేను ఏం చేయాలి? చూడండి, నేను చేసేది చాలా సింపుల్, అయితే ఎంతో ప్రాక్టికల్. ముందుగా నా భారం ఏంటో చెప్తాను. దేవా, ఇదిగో ఇలా బాధపడుతున్నాను. ఆయనకు సమాచారం కావాలా? లేదు. మీరు నేను ఆయన ముందు వినయంతో చెప్పాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవా, నేను ఇక్కడ బాధపడుతున్నాను, నేను ఇంతగా నిరాశపడ్డానికి కారణం ఇదే, ఇరుక్కుపోయానని ఫీల్ అవ్వడానికి కారణం ఇదే. దేవా, నువ్వు కావాలి. మీరు నేను ఆయన వద్దకు భారాన్ని తెలియజేయడానికి వెళ్ళినప్పుడు మన భారాన్ని ఆయనతో పంచుకుంటే అప్పుడు మనం ఆయన ముందు విధేయులుగా ఉన్నామని అర్థం. అప్పుడు దేవుడు ఘనపరుస్తాడు. కనుక ముందుగా దాని గురించి ఆయనకు చెప్తాను. నేను చేసే రెండవ పని, దాన్ని ఆయనకిస్తాను. ఇప్పుడు ఒక నిమిషం, నేను ఎలా ఆయనకి ఇవ్వగలను? జాగ్రత్తగా వినండి. నేను ఆయన వద్దకు వెళ్ళి దాని గురించి చెప్పినప్పుడు నేను ఇలా అంటాను, తండ్రి, నేను ప్రభువా యేసు, మీరు ఆయన్ని ఎలా పిలవాలనుకుంటే అలా నేను దీన్ని నీ వైపుకు తిప్పుతున్నాను. నా భారాన్ని మోస్తావని నువ్వు చెప్పావు, నేను దీన్ని కింద పెడుతున్నాను. దీన్ని కింద పెట్టి నీకు తెలియపరుచుచున్నాను. దేవా, దీన్ని నేను హ్యాండిల్ చేయలేనని, నువ్వు హ్యాండిల్ చేయగలవని తెలుసు. అందుకని ముందుగా ఆయనకు దాని గురించి చెప్తాను. రెండవది, దాన్ని ఆయనకు అప్పగిస్తున్నాను. నన్ను తన వద్దకు రమ్మన్న వానిని నేను నమ్ముతున్నాను. నాకు వాగ్దానం చేశాడు. ఆయన తీర్చడమే కాదు, కానీ ఆయన నా భారాన్ని హ్యాండిల్ చేయడానికి ఇష్టపడి కమిట్ అయ్యాడని. కనుక ఆయన వద్దకు వెళ్ళి దాని గురించి చెప్పి ఆయన ముందు నేను దాన్ని ఉంచుతాను. దాంతో ఆయన డీల్ చేస్తాడని ఆయన్ని నమ్ముతాను. నా భారం గురించి మాత్రం నేను చెప్పడం లేదు. నేను ఆయన్ని నమ్మడం మాత్రమే కాదు, గాని నా దృష్టిని నా భారం మీద నుంచి భారాన్ని మోసే ఆయన వైపుకు తిప్పాలి. అవును, ఖచ్చితంగా. ఒకవేళ నేను నా భారం మీదే ఫోకస్ ఉంచితే, చూడు దేవా, ఇదిగో నా సమస్య, దేవా దీని గురించి నీకు తెలుసు, నా ఫోకస్ అంతా దాని మీదే ఉన్నట్లు ఏంటో తెలుసా, దాన్ని నేను ఆయనకి ఇవ్వలేదు. ఇప్పుడు ఇది చూడండి, అది మీరు ఎక్కడ ఉన్నారన్నది తెలుసుకోవడానికి మీ ప్రార్థనను విశ్లేషించుకోవాలి. వేరుగా చెప్పాలంటే ఈ భారం గురించి మీరు ప్రార్థిస్తున్నప్పుడు, దాన్ని ఆయనకి ఇస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు ఈ ప్రశ్న వేసుకోండి. దీని గురించి వివరిస్తూ ఆయనకు చెప్పడంలో నేను ఎంత సమయాన్ని గడపాలి అని ఆయనకి నా గాయం గురించి చెప్తూ, నేను జాలీ పార్టీ చేసుకుంటుంటే ఆయన మీద నేను ఎంత సమయం కేటాయించాను. దేవా, నాకు తెలుసు నువ్వు ఈ యూనివర్సిటీకి రాజు అని, నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తున్నావని తెలుసు, దీంతో డీల్ చేసే శక్తి నీకుంది, నీకు కృతజ్ఞతలు స్తుతులు చెప్పాలని ఉంది. దేవా, నువ్వు నా భారాన్ని మోసేవాడివని. వేరుగా చెప్పాలంటే నేను ఆయన మీద ఫోకస్ని ఇచ్చినప్పుడు ఏంటో తెలుసా, దాన్ని ఆయనకు వదిలిపెట్టేయగలను. భారం మీద నేను ఫోకస్ను ఉంచినంత వరకు నేను దానినే తీసుకుని దాంతోనే ఉండి దాన్ని మోసుకుంటూనే వెళతాను. కనుక కొంతమంది అదే భారాన్ని సంవత్సరం తర్వాత సంవత్సరం అలా అలా మోసుకుని వెళ్ళడానికి కారణం దాన్ని కింద పెట్టడం వాళ్ళెప్పుడూ నేర్చుకోలేదు. మీరు కింద పెట్టండి. వినండి, మీ వంతు నిర్ణయంగా దానిని కింద పెట్టేయండి. కనుక ముందుగా మనకి అద్భుతమైన ఆహ్వానం ఉంది. ఆయన అంటాడు, రెండవది, మీరు దీనిని చెయ్యాలి.
ఆయన అంటాడు, మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను, కనుక అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మీ మీద నా కాడిని ఎత్తుకొనండి, నేను మిమ్మల్ని చూసుకుంటాను. రెండవది ఆయన అంటాడు, ఇప్పుడు మీరు చేయవలసినది ఇదే, మీ మీద నా కాడిని ఎత్తుకొనండి, మిమ్మల్ని నేను చూసుకుంటాను. ఆయన ఎందుకలా అన్నాడు? నా కాడి. ఎందుకంటే ఆయన భేదాన్ని తెలియజేస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. ఆయన కాడికి పరిసయ్యుల కాడికి తేడా ఏమిటన్నది చెప్తున్నాడు. పరిసయ్యుల కాడిని గురించి రిఫర్ చేస్తున్నాడు. మీకు గుర్తుందా కాడి అంటే ఏంటో? కాడి అనేది ఒకలాంటి చెక్క ఫ్రేమ్. దానికి ఒక వ్యక్తి మీద పెట్టి, వారి భుజాల మీద పెట్టి, ఒకలా వారి మెడ మీద ఉంచుతారు. ఇక అది వారేం చేసినా సాధ్యమవుతుందంటే ఒకలా కేవలం భారాన్ని మార్చడానికి రెండు వైపులా వారికి బరువు సమానంగా ఉండేలా చేస్తుంది. తర్వాత అవును, ఆ డబుల్ కాడి ఉంటుంది, దానిని వాళ్ళు ఎద్దుల మీద పెడతారు. అప్పుడు అవి రెంటిని కలిపి ఉంచడానికి, అంటే చూడండి, అవి సమానంగా కలిసి నడవగలిగేలాగా మార్గానుసారంగా ఉంటుంది. కనుక యేసు చెప్పాడు, మీరు కాడులను మార్చుకోవాలని ఆయన అంటున్నాడు. ఆయన దేనిని రిఫర్ చేస్తున్నాడంటే, పరిసయ్యులు ప్రజలను అటువంటి నియమాల కింద ఉంచేవారు. ఇంకా వాళ్ళ ఐడియా ఏంటంటే, పూర్తి ధర్మశాస్త్రం పట్ల ఖచ్చితమైన విధేయతను బోధిస్తున్నారని, ఎవరైనా గాని రక్షణ పొందితే, దేవుడు గాని వారిని అంగీకరిస్తే, చూడండి, వాళ్ళు ఆ విషయంలో వారిగా జీవించలేరు అనుకుని ప్రజల్ని భయంకరంగా నిరాశపరిచేవారు. అలా జీవించేలాగున సబ్బాతు దినమున అంత దూరం నడవకూడదని, ఇది చేయకూడదని, అది చేయకూడదని, లేదా వేరే ఏదో చేయకూడదని, అందుకే ఈ రూల్స్ రెగ్యులేషన్స్. ఆయన అంటాడు, వినండి, ఏమనంటే, మీ మీద నా కాడి ఎత్తుకొనడి, నా వద్ద నేర్చుకొనడి చెప్తున్నాడు. నా కాడి సులువుగా ఉంది, మీరు నా వద్దకొచ్చి నాకు లోబడండి. ఆయన ఏం చెప్పాడో చూడండి. ఏమనంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగుజేతును, నా వద్ద నేర్చుకొనుడి. ఇప్పుడు ఆయన కాడి, ఆయన అంటున్నాడు, సులువుగా ఉన్నది. ఒక వ్యక్తి ఎలా రక్షణ పొందుతాడు? స్ట్రిక్ట్గా నియమాలను నిబంధనలను పాటించడం వలన రక్షణకు అర్హత కలగదు. వారి పాపాలు క్షమించబడి ప్రభు అయిన యేసుక్రీస్తులో విశ్వాసం ద్వారా దేవుని కృపను పొందడం వలన రక్షణ పొందుతాడు. అది ఏదో మీరు నేను విశ్వాసముతో పొందగలిగినది. అదే మనం చేసి దాని మేరకు జీవించడం కాదు. అప్పుడు దైవికమైన జీవితాన్ని జీవించి దేవుని పట్ల విధేయతగా నడుచుకోవాలనుకుంటాము. నరకానికి వెళతామన్న భయంతో కాదు. కృతజ్ఞత మరియు కృతజ్ఞతాస్తుతులు. మనల్ని ఎందుకోసం చేశాడో దానికే ఆయన్ని స్తుతిస్తూ విధేయతతో నడుస్తాం. కనుక ఆయన సింపుల్గా ఇలా అంటున్నాడు, ఏమనంటే చూడండి, వాళ్ళ కాడి బరువైనది, నా కాడి సులువైనది, నా కాడి తేలికైనది. నేను కాడులను వదిలించుకుంటానని ఆయన అనలేదు, మీ కాడిని తీసివేయండి అనలేదు. ఇలా అన్నాడు, మీరు మార్చుకోండి. మిమ్మల్ని గాయపరచడం తప్ప ముందుకు తీసుకుని వెళ్ళలేని ఆ కాడిని ఇంకా ఇంకా బాధ శ్రమనిచ్చేదానిని నా కాడితో మార్చుకోండి. నా కాడి తేలికైనది. రక్షణ అనేది ఈజీగా రాలేదు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మరణం ద్వారా దేవుని యొక్క కృపతో వచ్చింది. అందుకని మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు వచ్చినప్పుడు మన పాపాలను ఒప్పుకుంటామని వస్తాము. మన వ్యక్తిగత రక్షకునిగా యేసుక్రీస్తుని స్వీకరిస్తూ మనం, వినండి, ఆయన కాడిని మనంగా మనపై తీసుకుంటూ, ఇప్పుడు ఆయన కాడి అంటే ఏంటి?
ఆయన కాడంటే సింపుల్గా ఇదే, ఆయనే మన ప్రభువు, మన యజమాని అని మనల్ని మనం ఆయనకు లోబర్చుకొని ఆయన పట్ల విధేయతగా ఉండడం. వినండి, మన లోపల నివసిస్తున్న పరిశుద్ధాత్మ చేత సాధ్యమయ్యే విధేయతతో మనం దేవుని పట్ల విధేయంగా మన రక్షణ పొందుతామని ఉండగలము. ఆయన మనల్ని రక్షించినందుకు మనం విధేయతతో ఉంటాము. వినండి, విజయంలో నడుస్తాము, ఆనందంలో నడుస్తాము, కృతజ్ఞతతో నడుస్తాము, శాంతిలో నడుస్తాము, ఆయన మనకిచ్చాడన్న తృప్తిలో నడుస్తాము. ఆయన మన కొరకు చేసిన దాని వలన మన కోసం మనం చేసుకునేది కాదు. ఆయన అంటాడు, నా కాడిని మీ మీద ఎత్తుకొనిడి, నేర్చుకొనిడి అంటాడు. నా వద్ద నేర్చుకొనిడి. ఇప్పుడు నా వద్ద నేర్చుకొనిడి అని ఎందుకన్నాడు? సింపుల్గా ఇలా అంటున్నాడు, నా శిష్యునిగా ఉండండి, నా మార్గాలను తెలుసుకోండి. మీరు తెలుసుకునేది ఇదిగో ఇదే, షరతు లేకుండా నేను మిమ్మల్ని ప్రేమిస్తానని. మీరు దేన్ని ఎదుర్కొన్నా నేను అక్కడ ఉంటానని తెలుసుకుంటారు. మీరు ఎలాంటి భారం మోస్తున్నా నేను అక్కడ మీ భుజాల మీద నుంచి దాన్ని తీసివేస్తానని, నేనెప్పుడూ మీతో ఉంటానని, నమ్మకంగా ఉంటానని మీరు తెలుసుకుంటారు. ఎన్నడూ విడువను, మిమ్మల్ని ఎడబాయను, ఎల్లప్పుడూ మీకు తగినంతగా ఉంటానని, మీ జీవితపు ప్రతి అవసరతను తీరుస్తానని. కనుక ఆయన అంటున్నాడు, నా కాడిని మీ మీద ఎత్తుకొనిడి, నా చిత్తానికి నా మార్గానికి లోబడండి, నా వద్ద నేర్చుకొనుడి, నా శిష్యుల్లో ఒకరిగా ఉండండి. ఇంకా అంటున్నాడు, నా కాడి సులువైనది, నా భారము తేలికైనది. కనుక ఏం జరుగుతుంది? మనం వాటిలో ఎలా వాటి చేత కృంగిపోకుండా ఉండాలన్నది మనకు బోధిస్తున్నాడు. బరువుతో కృంగిపోయినట్లు కాదు, నిరాశగా ఫీల్ కాకూడదు, భ్రమలో పడిపోయినట్లు ఫీల్ అవ్వకూడదు, మనం వదిలివేయాలన్నట్లు ఫీల్ కాకూడదు, జీవితపు అంచున పయనిస్తున్నట్లు ఫీల్ కాకూడదు. భారాల మధ్య నమ్మకము మరియు విజయం ధైర్యంతో నడవగలుగుతాము. ఎందుకంటే అధికారం దేవునిదేనని, పరిస్థితులను ఆయన సమయంలో ఆయన పర్ఫెక్ట్గా విధానంలో చేస్తాడని. భారము మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఆయన మనకిచ్చే నమ్మకాన్ని చూడండి. ఆయన దీన్ని ఎంతో అందంగా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడో వినండి. కనుక ఇదిగో ఆహ్వానము, రండి, నా ఆజ్ఞ ఇదిగో ఇదే, నా కాడిని ఎత్తుకొనుడి, సులువైనది తేలికైనది, పూర్తిగా నేను మీ భారాన్ని తీసివేస్తాను. నేను గాని భారాన్ని దించకుంటే మీ భారాన్ని మీరు ఫీల్ అవ్వకుండా నేను మోస్తాను. మూడవది, ఇదిగో నమ్మకాన్ని ఇస్తున్నాను, ఎటువంటి తేడా ఉండదు, రండి, మిమ్మల్ని పక్కకు త్రోసివేయను. ఇంకా అంటున్నాడు, ఇదిగో నా వాగ్దానము, దీన్ని చూడండి రెండుసార్లు, మీకు విశ్రాంతినిచ్చెదను. నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువైనది. అంటే దాని అర్థం ఏంటి? సింపుల్గా ఇదే. ఏంటంటే, నేను ఆయనకు దాన్ని ఇచ్చినప్పుడు దాంతో ఆయన్ని నమ్ముతాను, నా ఫోకస్ ఆయన మీద ఉంటుంది. అప్పుడేం జరుగుతుందో తెలుసా? నేను నా ప్రాణముతో శ్రమ పడకుండా విశ్రాంతి తీసుకోగలుగుతాను. నా ఆత్మలో భయం లేకుండా నేను విశ్రాంతి తీసుకోగలుగుతాను. నా పరిస్థితుల అవగాహనతో నేను మంచి విశ్రాంతి తీసుకోగలుగుతాను. ఏమనంటే అవి మారకపోయినా కూడా అద్భుతమైన శాంతి ఉందన్న అవగాహన ఉంటుంది, ఆయన వాటిని సరిచేయడానికి చూడనంత వరకు.
అది నిజం కాదంటారా? మన దృష్టిని మన భారాన్ని మోసేవాని మీద కంటే మన భారం మీదే పెట్టినప్పుడు మనం ఎంతగానో కలత చెందుతున్నది. మీరు నేను దాన్నెందుకు కేర్ తీసుకోవడం లేదన్న దానికి అన్ని కారణాలను ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు, లేదా ఎందుకు మారడం లేదన్నప్పుడు, అది మనం విసుగు చెంది ఆతృత పడ్డానికి, చింతించడానికి, భయపడ్డానికి కారణం కాదంటారా? కొన్నిసార్లు చెప్పాలంటే కోపంగా ఉండడం. ఆయన అంటాడు, రండి, నా కాడిని ఎత్తుకొనండి, నేను చూడండి ఎలా ఉన్నానో. ఇంకా అంటాడు, మీ ప్రాణాలకు విశ్రాంతినిచ్చేదను. ఆయన వాగ్దానం ఏమిటి? ఆయన వాగ్దానం ఇదే. మీరు నేను ఒకవేళ వినండి, మీరు నేను జీవితంలో పెద్ద భారాలను మోయాల్సి వచ్చినా మనం వదిలివేయనవసరం లేదు. అంతేకాకుండా బుద్ధిహీనంగా తప్పించుకోవడానికి ట్రై చేయనక్కర్లేదు. మనం భ్రమపడనవసరం లేదు. వాటికి మనం లోబడనవసరం లేదు. మనం వినండి, జీవితం నుంచి వెళ్ళిపోనవసరం లేదు. మనకు పూర్తిగా కావలసినంతగా అర్థం చేసుకునే పరలోకపు తండ్రి ఉన్నాడు. నేను నడిపిస్తాను, మార్గదర్శనం చేస్తాను, మీరు కోరుకొనవలసిన మార్గమును బోధిస్తాను. మీ భారాన్నంతా నా మీద వెయ్యండి, నేను చూసుకుంటాను. నేను భారాన్ని మోయువాడను, మీ భారాన్ని నాకివ్వండి, మీరు మోయాల్సిన పని లేదు. కొంతమంది ప్రజలు ఇటువంటి క్లిష్టమైన కష్టమైన పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఇదే. వారిని మీరు కలుస్తారు, వాళ్ళ మొహం మీద చిరునవ్వు ఉంటుంది, హృదయంలో ఆనందం ఉంటుంది, వారి ప్రాణాలకు సంతృప్తి ఉంటుంది. ఖచ్చితంగా నాకు తెలుసు ఎవరు ఎల్లవేళలా అలా ఉండలేరని, ఎవరు ఆ విధంగా ఎప్పుడూ ఉండలేరు. ఎందుకంటే మనందరికీ ఎత్తు పల్లాలుంటాయి, మనందరికీ ఉంటాయి మన బలహీనపు క్షణాలు. అయితే వినండి, సూత్రం ఇదే. మీకు ఎన్నడూ బలహీనపు క్షణం అనేది ఉండదని కాదు, మరోసారి ఆ భారాన్ని తీసుకోవాలని అనుకుంటున్నారన్నది. ప్రభువా, నేను నీ దగ్గరకు రావచ్చన్నావు, నేను వస్తున్నాను. దేవా, దాన్ని తీసుకున్నాను, క్షమించు, దాన్ని తీసుకున్నాను, నా బలహీనతకై నన్ను క్షమించు, దాన్ని నీకు తిరిగి ఇస్తున్నాను. నీ మీద దృష్టిని పెట్టేలా చేసినందుకు నీకు కృతజ్ఞతలు. దృష్టిని నీ మీద ఉంచి ముందుకు సాగుతాను. కనుక ఎవరైనా ఇలా అన్నప్పుడు, నాకు భారాలు ఉన్నాయని, నేను వాటితో ఏం చేయాలి? వాటిని ముందుగా క్రీస్తు వద్దకు తేవాలి. ఒక ఆహ్వానం ఉంది, ఒక ఆజ్ఞ అనేది ఉంది, అద్భుతమైన నమ్మకం ఉంది, అందమైన వాగ్దానం ఉంది. ఇప్పుడు మనం చేయగల వేరే ఒకటి ఉన్నది. అదేంటంటే వాటిని వేరొకరితో షేర్ చేసుకోవాలి. మీరు అనొచ్చును, చూడండి ఒక్క నిమిషం, మీరు ఎప్పుడూ చెప్తారుగా కేవలం దేవుడే చాలునన్న దానిని గురించి. అది నిజమే, దేవుడే చాలును. అవును, ఆయన తోడుంటే మీకంతా ఉన్నట్లే, అవునా? అయితే ఒకటి గుర్తుంచుకోండి, మీరు వినండి, మీరు వింటున్నారా? ఆమెన్ చెప్పండి. దేవుడు ఆయన విధానంలో పనులను చేయడానికి ఆయనకే ఎన్నడూ వదిలివేయాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో వినండి. గలతీ 6వ అధ్యాయము. సహోదరులారా, ఒకడు ఏ తప్పితములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచిదారికి తీసుకుని రావలెను. ఒకని భారంలో నొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఒకని భారంలో నొకడు భరించండి, కానీ వేరే ఎవరో నా భారాన్ని ఎలా మోయగలుగుతారు?
చూడండి, నా కొరకు ప్రార్థించడానికి ఎవరి హృదయాన్నైనా దేవుడు నా కొరకు పరచి ఉంచవచ్చును. అయితే ఒకవేళ ఎవరైనా నా భారాన్ని మొయ్యాలంటే వాళ్లకు తెలిసి ఉండాలి ఏమనంటే నాకు నిజంగా ఉన్న భారం గురించి. ఇప్పుడు మనందరికీ కొంతమంది ఫోన్ చేస్తారు, లేదా అదేవైనా సరే, నేను మీకోసం ప్రార్థిస్తున్నాను, ఏది ఏవైనా జరుగుతుందా? అయితే ఆయన మనం ఒకని భారాలు ఒకడు భరించాలని చెప్పాడు కదా. దాని అర్థం ఏంటంటే నా భారాన్ని మరొకరితో షేర్ చేసుకునే హక్కు నాకుంది. దేవుని కుమారుడు తన హృదయ భారాన్ని షేర్ చేసుకోవాలని ఫీల్ అయినప్పుడు మనకు కూడా వేరెవరితోనైనా మన హృదయాన్ని షేర్ చేసుకునే హక్కు ఉంది. ఇప్పుడు మీరు అలా చేయడానికి బాగా అహంకారులైన వ్యక్తుల్లో ఒకరే ఉండవచ్చును. అప్పుడు చూడండి ఫ్రెండ్, రెండు విషయాలను గుర్తుంచుకోండి. మీరు ఒక ఆశీర్వాదాన్ని మిస్ కావడమే కాదు, మరెవరో ఒక ఆశీర్వాదాన్ని మిస్ అయ్యేలా చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి మీ హృదయాన్ని షేర్ చేసుకుంటే ఎలా బాధపడుతున్నారో, మీ జీవితంలో ఫీల్ అయ్యే లోతైన భారాన్ని, మీరు అనుభవిస్తున్న దానిని, దీన్ని గుర్తుంచుకోండి. మీరు చేసిందంతా యేసు అభ్యసించిందే మీరు అభ్యసించారు. ఆయన జీవితంలో ఆయన ఇలా అన్న ఒక్క క్షణంతో నా స్నేహితులు నాకు దగ్గరగా ఉండాలి అని నేను మీకు చెప్తున్నాను. ఇది నేను హ్యాండిల్ చేయగలిగిన దానికి దగ్గరగా వస్తుంది. మీరు ఇలా అనవచ్చును, కానీ నాకు భయం వేస్తోంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ నేను వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకున్నా ఎటువంటి తేడా ఉండదు. దేవుడు ఏమనుకుంటున్నాడన్న దానిలోనే తేడా వస్తుంది. ఇక మనం విన్నది ఏమిటి? ఆయన అనుకున్నాడని అన్నాడు. మీ పట్ల దయగా ఉంటాను, మిమ్మల్ని షరతులు లేకుండా ప్రేమిస్తాను, మిమ్మల్ని అర్థం చేసుకుంటాను. నాకు నిరాశను కలిగించేది ఏది కూడా మీరు నాకు చెప్పలేరు. బహుశా నాకు అలాంటి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు ఉన్నారనుకుంటాను. చూడండి, మనకేం కావాలో ఆయనకి తెలిసినందున ఎక్కువగా మన కొరకు చేయడానికి దేవుడు మనుషులను ఎంచుకుంటాడు. ఖచ్చితంగా. మీరేం ఎదుర్కొంటున్నారో నాకు తెలియదు, జీవితంలో మీరే చోట ఉన్నారో నాకు తెలియదు. అయితే ఇది మాత్రం తెలుసు, యేసు ఉన్నాడని, యేసు ఉన్నాడని తెలుసు, దేవుడున్నాడని తెలుసు. ఆయన నామము యెహోవా. యేసు ఆయన కుమారుడు. మన ఆత్మలో కార్యం చేస్తున్నది పరిశుద్ధాత్మే. మన యొక్క జీవితంలో మీరేం అనుభవిస్తున్నా, మనం ఎంతకాలంగా అనుభవిస్తున్నా, అది ఎంత భారంగా ఉన్నా, అది ఎంత బరువుగా ఉన్నా, ఎంత భయంకరంగా ఉందనుకున్నా సరే, మీరు చెయ్యగలిగేలా చెయ్యడానికి ఆయన చాలు. మిమ్మల్ని కాపాడి ఆయన అంటాడు బలపరచడానికి. మీరున్న భారంలోంచి ఆయన పూర్తిగా బయటకు తీయగలడు. అంతకంటే ఎక్కువగా ఆయన తప్ప. అయితే అప్పుడప్పుడు ఆయన వాటిలో కొన్ని భారాలను కొంతకాలం ఉండనిస్తాడు, మీకు నాకు ఇష్టం లేనంత ఎక్కువ కాలం వరకు. అయితే ఒక ఉద్దేశం కొరకు రానిస్తాడు. ఆయన సంకల్పం ముగియగానే భారం తగ్గిపోతుంది. అయితే వాటిలో ఎక్కువగా ఇప్పుడే ఆయన తీసేస్తాడు. మనం గాని ఆయన వద్దకు వెళ్ళి ఆయన ముందు దాని నుంచి చెబితే, వాటిని గురించి చెప్పి ఆయనతో వాటిని నమ్మి మన దృష్టిని ఆయన మీద ఉంచితే చాలు. ఇంకో విషయం తెలుసా? ఆయన ఎక్కువ సంతోషిస్తాడు, ఆనందించి అంటాడు, మన భారాలను రోజూ మోస్తాను అని. ఆయన్ని చేయనిస్తే మీవి తీసుకుంటాడు. ఆయన్ని ప్రార్థిస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. ప్రభు అయిన యేసుక్రీస్తుని గాని మీరెన్నడూ మీ రక్షకునిగా నమ్మకుంటే మీరేం మోస్తున్నారో నాకు తెలుసు. నేరాభావాన్ని మోస్తున్నారు, పాపపు భారాన్ని మోస్తున్నారు. దానిని హ్యాండిల్ చేయగల ఒకే ఒక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తే. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీ పాపాలను క్షమించమని ఆయన్ని అడగమని, మీ జీవితాన్ని ఆయనకు అర్పిస్తున్నానని చెప్పండి. శ్రేష్టమైన జీవితాన్ని కోరుకుంటున్నారని కేవలం ఆయనే దాన్ని ఇవ్వగలడు. మీ పాపాలను ఆయనతో ఒప్పుకుంటే మీ వ్యక్తిగత రక్షకునిగా ఆయన్ని స్వీకరిస్తున్నామని, కల్వరి మీద ఆయన చేసిన దాని ఆధారంతో ఆ క్షణమే మీ పాపాలు క్షమించబడతాయి. పరోల్ మీద కాదు, క్షమించబడ్డారు. నిత్యానికై విడుదల. ఆ క్షణంలో దేవుని ఆత్మ మిమ్మల్ని దేవుని బిడ్డగా ముద్ర వేస్తుంది. ఆ క్షణం నుంచి మీ భారాల క్రింద మరొకరు ఉంటారు, మోయడానికి, కలిసి నడవడానికి, మీ బరువును దించి మీరు శాంతి సమాధానములతో నడవగలిగేలా చేయడానికి అన్న ఆ విషయం మీరు రక్షకునిగా, ప్రభువుగా క్రీస్తుని తెలుసుకున్నంత వరకు మీకు తెలియదు. మీరొక విశ్వాసి అయి ఉండవచ్చును, కష్ట పరిస్థితిలో ఉన్నారేమో, బయటకు రావాలనుకుంటున్నారేమో, దేవునికి మొరపెట్టుకుంటున్నారు. ఇప్పుడే దేవుణ్ణి సందేహించడం, మీరున్న స్థితి వలన దాదాపుగా ద్వేషించడం మొదలుపెట్టారు. మీరు దీన్ని ఎందుకు ట్రై చేయరు? ఇలా అనండి అంతే. ప్రభువా, ఈరోజు వేరైనదేదో విన్నాను, నేనది బాగా చేయలేదు. పర్వాలేదు, ఆయన అర్థం చేసుకుంటాడు. ఆయనతో ఈరోజు దాన్ని కింద వదిలేస్తున్నామని చెప్పండి. ఆయనకు తెలుసు రేపు మళ్ళీ దాన్ని తీసుకోవాలేమో, కింద పడేస్తున్నామని చెప్పండి. అదొక్కటే నిజమైన న్యాయమైన స్వాతంత్ర్యము. అది క్రీస్తు ద్వారానే వస్తుంది.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.